మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ.
అవునా?
మెంటల్ హ్యాండిక్యాప్, అందరికన్నా పెద్దోడు.
పెద్దవాడా అందరికి?
వాడిని మాతో పాటు ఏదన్నా వాడిని కూడా ఒక కళాకారు చేయాలని చిన్న ఆశ ఉండేది. వాడికి ఏమి మాటలు రావు, ఏమీ రావు.
హ్మ్.
అనుకోకుండా స్కూల్ వాళ్ళు ఢిల్లీ తీసుకెళ్తున్నారు.
తీసుకెళ్లారా? హ్మ్.
వాడి మాటలు రావు, ఏమి రావు, వాడు ఢిల్లీ వెళ్తున్నాడు, నేను ఇన్ని ఉండి నేనేం చేయలేకపోవటం ఏంటి అన్నది స్టార్ట్ అయిపోయింది.
హ్మ్.
సరే అప్పటికప్పుడు వాళ్ళు ముందే ఒక నెల ముందు చెప్పారు, ఈ ప్రోగ్రాం అంతా కూడా మేము చూసుకుంటామండి జాగ్రత్త అంటే. నేను ఈ లోపల ఏం చేశానంటే ఒక చిన్న కథ ఒకటి అనుకొని ఒక దీంట్లో ఒక చిన్న దీంట్లో ఓ నాలుగు కుటుంబాలు, ఆ కుటుంబాల నలుగురు పిల్లలు అలాగే పుడితే వాళ్ళు సాధించి గ్యాలంటరీ అవార్డు తెచ్చుకుంటారు. దీంట్లో మన నాగబాబు, మురళీమోహన్, మోహన్ మురళీమోహన్ కలెక్టర్, సోమయాజులు, ఇలా పెద్ద పెద్ద ఆర్టిస్ట్ అందరూ యాక్ట్ చేశారు, ఈశ్వరరావు అందరూ ఆల్మోస్ట్ అందరూ యాక్ట్ చేశారు.
హ్మ్.
అప్పుడు నా కోరిక ఏంటంటే ఎలాగైనా సరే నేను నంది తెచ్చుకోవాలి, వాడు ఢిల్లీ వెళితే నేను నంది తెచ్చుకోవాలి, నేను అవార్డు తెచ్చుకోవాలి దీని మించి అని ఆ కసితో చేస్తే బంగారు నంది వచ్చింది.
హ్మ్. అవును. హ్మ్. ఓకే. హ్మ్.
చిన్న తృప్తి. బట్ వాడు లేకుండా పోయాడు అంతే, అదొకటి. వాడికి ఏమిటంటే ఎండల్లో బాగా క్రికెట్ ఆడిచ్చారు, హాస్టల్లో వేశాను మే నెలలో కరెక్ట్గా.
ఓహ్! వడదెబ్బ తగిలిందా?
వడదెబ్బ, హార్ట్ స్ట్రోక్, స్పాట్ అవుట్.
ఎంత ఏజ్ అప్పుడు?
అప్పుడు ముప్పై ఉంది.
Thirty years. Thirty years వరకు అప్పటికి మీరు చిన్న
బా అదే చెప్పాను నేను, దేవుడు నేను ఉండగానే విడిపోవాలి, రెండో కోరిక అనుకున్నాను, మనసులో అనుకున్నాను.
అలా అనుకున్నారా మీరే?
అంటే వాడు చూస్తారో లేదో ఒక స్థలం కొని నేనేం చేశానంటే మా అబ్బాయి మా అమ్మాయి పేరును కూడా కొంచెం కొంచెం ఇచ్చి, ఇది నాకు గోపిరాజు రమణ గారు చెప్పారు, ఏమంటే మనం ఎంత ఇదైనా రేపు పెద్ద అయిన తర్వాత వాళ్ళు చూడవచ్చు చూడకపోవచ్చు, వాళ్ళ పేరును ఏదో కొంత ఉంటే అప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళకి కాస్త అన్నం పెడతారండి అని.
అవునా?
సరే మన పిల్లలు మనకు గొప్ప, ఆయన ఇచ్చిన సలహా మంచిదే కదా అని అప్పుడు ఏం చేశారంటే మా అబ్బాయికి మా అమ్మాయికి కొంచెం కొంచెం వంద గజాలు వంద గజాలు ఇచ్చి వాడి బతుకున్నంత వరకు వాడికి తిండి పెట్టాలి అని షరతు పెట్టి, ఈ లోపల అనుకోకుండా ఇల్లు కట్టడం అయింది. ఓకే, వాడి అప్పుడే పోయాడు వాడు కూడా.
హ్మ్.
అది అదొకటే అదొకటి. కాబట్టి దేవుడిని అప్పుడే అనుకున్నాను, నేను ఉండగానే వీడు పోతే thanks చెప్తాను అని, అంతే. అలాగే అయింది.
అది మనకిప్పుడు వింటూ ఉన్నప్పుడు, మీరు తలుచుకున్నప్పుడు కూడా అది చాలా బాధాకరమైనటువంటి విషయం. కాకపోతే మన చేతుల్లో ఏం లేదింకది.
ఏం లేదు లేదు, ఆడు ఇక్కడే ఎంతసేపు ఇక్కడే పడుకున్నాడు చిన్నప్పుడు, ఆయన గుండెల మీద అలా వేసుకొని.
ఆ!
కానీ మా నాన్న అంటుండేవాడు, ఒరే వీడు పెద్ద అయ్యకుండా నువ్వు బిజీ అయిపోతావురా. అప్పుడు అది ఏమీ లేదు నాకు.
నీకు మంచి ఇది వద్దురా అన్నాడు. తర్వాత తర్వాత మనం కనిపించింది మనల్ని ఓదార్పు కోసం ఇలా అంటుంటారులే అనుకునేవాడిని. బట్ నిజం ఫ్యాక్ట్.
కలిసొచ్చాడు.
ఆడు ఉన్నంతకన్నా ఎక్కడ చూసినా డబ్బే, ఎక్కడ చూసినా బంగారు పళ్ళాలి, మొత్తం అన్నీ ఏ టు జెడ్.
హ్మ్. హ్మ్. యాక్చువల్‌గా ప్రాబ్లమ్ ఎందుకు ఎలా వచ్చిందంటారు?
అదేనమ్మా ఎండ ఎఫెక్ట్.
నో. అతను తను అలా కావడం మేనరికం అయ్యేసరికి.
అంటే మే నేను అక్కయ్య కూతురు నేను అక్కయ్య కూతురు చేసుకున్నాను
ఆ!
అక్కయ్య కూతురు చేసుకున్నాను, అది ఎఫెక్ట్. మనకు అప్పుడు తెలియదు, ఫస్ట్ నుంచి చిన్నప్పటి నుంచే అనుకున్నారు అక్కయ్య కూతురుని ఇవ్వాలని.
హ్మ్. యాహ్! ఒక సాడ్ ఇన్సిడెంట్స్. వెరీ సారీ మీతో ఆహ్, మళ్ళీ వాటి గురించి మాట్లాడించి.
ఏ ఓకే సార్, సహజం అది, చావు పుట్టుకలు అనేది కామన్.
నిజమే. కాకపోతే మీరనుకున్న దేవుడిని కోరుకున్న కోరికుంది చూడండి. అది ఒక తలకు మించి భారం అయిపోయింది. ఇంకింతకు మించి నేనేం చెయ్యలేను.
ప్రపంచం చూస్తున్నాను కదమ్మా, బయట ప్రపంచం చూస్తున్నాను.
అవును.
వాళ్ళు ఎంత సఫర్ అవుతుంటారో, తల్లిదండ్రులు ఎంత సఫర్ అవుతుంటారో బయటికి చెప్పుకోలేరు, వాడిని బయటికి తీసు బయటికి తీసుకెళ్ళలేరు వాడిని.
సమాజం ఎలా చూస్తుంది? అవును.
అది నాకు బాగా ఉండిపోయింది. అందుకని వాడిని సినిమా తీసుకెళ్ళేవాడిని ప్రతి సినిమాకి. వాడిని తీసుకు ప్రతి సినిమాకి తీసుకెళ్ళిపోయేవాడిని.
మీ మీతో పాటొచ్చేవాడా? ఆ! హ్మ్.
వాడికి డ్రెస్సులు మంచి మంచి డ్రెస్సులు ఇష్టం. ఇప్పుడు మీరు మంచి డ్రెస్ ఇలా వేసుకున్నారు కదా, దగ్గరికి షేక్ హ్యాండ్ ఇచ్చి
ఓహ్! చాలా బావుందని చెప్పి.
అని ఒక సర్టిఫికేట్ ఇచ్చేస్తుంటాడు.
హ్మ్.
సాధువులంటే మహా ఇది,
ఓకే.
శాస్త్రంగా పడిపోతాడు సాధువు డ్రెస్ చూస్తే.
హ్మ్. హ్మ్.
పోలీసు డ్రెస్ చూస్తే ఇలా అంటాడు, సెల్యూట్ చేస్తాడు.
బాయ్ సెల్యూట్ చేయాలి.
అది మనం చెప్పింది కాదు. మీరు చుట్టాలు ఎవరైనా వచ్చారనుకోండి, వెళ్ళి వాటర్ తీసుకొచ్చి ఇస్తాడు. మిగతా మా పిల్లలు ఎవరికి రాదు, తెలియదు.
హ్మ్.
ఫ్యాను లైటు అన్నీ ఆఫ్ చేసి బయటకు వస్తాడు,
రూమ్‌లో ఎవరు లేకపోతే.
ఎవరు లేక. వాడు ఎన్ని సిస్టమ్. నేను భ్రష్ట స్వామి అంట. వాడి చికెను ఫిష్ అడుగుతాడు వారానికి రెండు సార్లు.
తినేవాడా? ఆ!
వాడికి ఎప్పుడైనా తిన్న అడిగితే తెప్పించి తినిపి ఇచ్చేవాడు.
మీరు? మీరు తినరు.
నేను తింటాను, మేము తింటాం, అందరూ తింటాం.
మీరు తినరు.
బట్ వారానికి రెండు సార్లు అంతే.
హ్మ్.
వాడు అడిగితే మళ్ళీ ఎక్స్ట్రా
హ్మ్.
ఇలా అను అను అనుకుండేవాడిని. మేము మంత్రాలయం కాకుండా బ్రహ్మం గారు మఠానికి వెళ్ళాం, తీసుకెళ్ళాం పిల్లలందరినీ.
మఠం.
తీసుకెళ్తే బ్రహ్మం గారి దగ్గర దండం పెట్టుకున్నాడు మామూలుగా.
హ్మ్.
సిద్ధయ్య సమాధి ఒకటి పక్కన ఉంటుంది, అది పట్టుకుని ఓ ఏడ్చేస్తున్నాడు.
హ్మ్.
మాకు అర్థం కాదు అసలు. ఏడుపు అంటే మామూలు తడిసిపోయింది అదంతా, అంత ఏడుపు, ఎక్కి ఎక్కి ఏడుపులు. పిలుస్తుంటే పలకట్ల, హరి హరి అంటున్నాం పలకట్ల, రావట్ల.
రా రావట్లేదు కూడా.
వీళ్ళు పట్టుకొని ఇద్దరం నేను మా లాగి అలా లాగుతుండగానే
ఏమైంది?
ఏమైంది
హ్మ్.
అప్పుడు అనుకున్నావు, ఎక్కడో ఉంది వాసన ఉంది, వీడికి సిద్ధయ్య శిష్యుడే ఉంటాడు అప్పట్లో అని అనుకున్నాం మేము.
కనెక్ట్ అయ్యాడు. హ్మ్.
తర్వాత
కనెక్ట్ అయ్యాడు అనేది. హ్మ్.
అవి కొన్ని కొన్ని నమ్మాలి మనం ఇన్సిడెంట్స్.
నిజమే. అవును. సో, ఆ టైంలో అక్క కూతుర్ని చేసుకోమంటే చేసేసుకున్నారు. సినిమాల్లోకి రాకముందే మీరు.
అనే హీరో అయిపోయానమ్మా.
హీరో అయ్యాక కూడా.
మనకు కూడా ఉందిగా, నాకు కూడా అక్క కూతురు అక్క కూతురు అంటే ఇష్టం.
హ్మ్. తనంటే ఇష్టం.
బాయ్
సినిమా ఇండస్ట్రీకొచ్చారు. బోలెడంతమంది హీరో, హీరోయిన్‌లో లేకపోతే ఇక్కడ ఆర్టిస్ట్‌లో ఇంతమంది
అది చెప్తున్నాను కదా, మ్యాక్సిమం ట్రై చేసిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
కానీ నాకు ఎంతసేపటికి మా ఆవిడే నాకు అంతగత్తె, వీళ్ళు కాదు అసలు రారు.
ఆ! న్యా న్యాచురల్ బ్యూటీ అక్కడ కనిపిస్తోంది.
ఇంకోటి ఏంటంటే ఎక్కువ వీళ్ళతో మాట్లాడేవాడు కాదు. సీన్స్ ఉన్నా, లవ్ సీన్స్ ఉన్నా, ఏమున్నా సరే మెకానికల్ మావిడే అనేది ఏంటి అది ఏదో బొమ్మలాగా లవ్ సీన్లో కూడా అలాగ ఉన్నారని
ఆ డ్యూయెట్లున్నా ఏమున్నా. <chuckles> హ్మ్.
అస్సలు.
ఎంత ఏజ్ గ్యాప్ మీ ఇద్దరికప్పుడు?
మాకు ఇరవై మూడు అమ్మ నాకు అప్పుడు, తనకి పద్దెనిమిది, Five పంతొమ్మిది అది పద్దెనిమిది పంతొమ్మిది తేడా.
హ్మ్. ఓకే. five years. హ్మ్. హ్మ్.
బాగా వైట్ తెలుపు చాలా బాగుంటుంది.
మీకంటే?
అబ్బో చాలా, నేను ఆపరాడు, చాలా అందగత్తె.
అవునా? ఆ! ఓకే. ఓకే. హ్మ్. సో, ఆహ్, మీరు అప్పటికి హీరో అయ్యారు. ఇండస్ట్రీలోకొచ్చారు. అయిన తర్వాత పెళ్లి అయింది.
పెళ్ళి
హ్మ్. ఆహ్, మీరు యాక్చువల్‌గా నాన్ వెజ్ ఇవన్నీ అంటే ఇప్పుడు సెవెంటీ ఫైవ్ ఇయర్స్. మీరు చెన్నైకి వచ్చి ఆల్‌మోస్ట్ అరవై ఐదు ఏళ్ళు అవుతోంది కదా!
అవును అవును అవును.
ఒక్కసారి ఇలా వెనక్కి వెళ్ళి చూసుకుంటే అప్పటికి ఇప్పటికి బోల్డన్ని మార్పులు చెన్నైలో వచ్చాయి, ఫిల్మ్ ఇండస్ట్రీలో వచ్చాయి, మీలో వచ్చాయి. ఇన్ని మార్పులొచ్చాయి కదా! బట్ prasad babu గారు అనగానే మేము ఆ కాలంలో అప్పుడు చూసినటువంటి prasad babu గారు ఇప్పటికీ అలాగే ఉన్నారు. ఒక జుట్టు ఒకటి అప్పుడేమో కొంచెం కర్లీ హెయిర్ ఇలా ఇంత పెద్దగా కనిపించేది.
ఆ మధ్యలో రంగు వేసుకునేవాళ్ళం, ఇప్పుడు తీస్తాం ఇంకా.
<laughs> కాకపోతే జుట్టు చాలా పెద్దగా ఉండేది. అది అప్పుడు స్టైల్ కాబట్టి అందరూ అలాగే మెయింటైన్ చేసేవాళ్ళు.
అవును అవును అప్పుడు స్టార్ట్. అవును,
ఏం చేస్తూ ఉంటారు ఇప్పుడు మీరు? డైలీ యాక్టివిటీ అంతా?
యాక్టివిటీ అన్నది ఏం లేదమ్మా. ఇప్పుడు ఇప్పుడు ఇంకోటి యాక్టింగ్ గురించి నా పోటీదారుల గురించి నేను ఆలోచించక్కర్లా. నేను యాక్ట్ చేసేటప్పుడు ప్రతి ఒక్కరు నా పోటీదారే.
ఆ!
అది ఒక తల్లి దీవెన ఒక సినిమా ఉంది.
హ్మ్.
ఇప్పుడు అమ్మాయి మదర్ వేషాలు కూడా వేస్తుంది, రోహిణి. రోహిణి తల్లి కూ అమ్మ కూతురు, తల్లి కూతురు సమ్ అమ్మ నాన్న ఏదో ఒక నా కూతురు వేషం.
రోహిణి. ఓకే. హ్మ్.
ఏడుస్తుంటే నేను పెరాలసిస్ పడుకుంటే ఆ అమ్మాయి ఏడుస్తుంది.
ఆ!
ఇటు నుంచి చూస్తే కెమెరా ఎక్కడ ఉంది, ఓ ఏడుపు వచ్చేస్తుంది దారా. అమ్మో దీని దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి, ఇది మహానటి రోహిణి ఇప్పుడు గుర్తొచ్చింది.
<laughs> ఫ్లష్ అనే బిజినెస్సు.
నేను నేను ఎప్పుడు కూడా నా కొడుకు చదువు పూర్తయిపోయిందా అడిగాడు, సినిమాలో చేరతానని. నీ దగ్గర ఏముంది చెప్పు ఫస్ట్.
హ్మ్.
నువ్వు యాక్టర్వా కాదు, ఏమీ నేర్చుకోరా. మరి కరాటీ గిరాటీ ఇలాంటివి నేర్చుకున్నావా? లేదు. పోనీ డ్యాన్స్ నేర్చుకున్నావా? అది లేదు. ఎలా సినిమా యాక్టర్ అవుతావు
హ్మ్.
అని ఫస్ట్ కనకాల దేవదాస్ గారు అని ఒక ఆయన ఉన్నారు, ఆయన దగ్గరికి వెళ్ళి నేర్చుకో.
అవును.
ఒక వన్ ఇయర్ సంవత్సరం రెండేళ్ళు నేర్చుకో, ఆ తర్వాత నువ్వు ట్రై చేయి. నేను ట్రై చేయను, నువ్వు ట్రై చేసుకోవాలి.
రికమెండ్ కూడా చేయనని చెప్పారా?
నేచా లేదు, నేను రికమెండ్ చేయను, నేను చెప్తే ఇచ్చేస్తాను అనుకోబాకు, నీ టాలెంట్ చూసి వాళ్ళు ఇవ్వాలి అంటే వాడు అలాగే చేరాడు.
హ్మ్.
ఈ రెండు మూడేళ్ళు వాడిని అప్పుడప్పుడు మధ్యలో టెస్ట్ చేసేవాడిని. డైలాగు గట్టిగా చెప్తున్నావా, ఎలా ఉంది, జనంలో లాంగ్ నుంచి చెప్పాలంటే ఏ సౌండ్లో చెప్పాలి, దగ్గరుంటే ఏ సౌండ్లో చెప్పాలి అంటే చెప్పాడు.
డిక్షన్ ఎలా ఉంది? మాడ్యులేషన్స్ అన్నీ చెక్ చేసేవాళ్ళు.
ఓకే ఓకే దారిలో పడ్డాడులే ఇంకా అది. ఆ తర్వాత ఏదో సినిమాలు రెండు మూడు సినిమాలు వచ్చినాయి, ఏదో పెద్ద ఇది కాల సీరియళ్ళు అడిగారు, దాంట్లో చేస్తారు. అది వృత్తే, తప్పేం కాదు, చేసుకో, నీకు ఇష్టం ఉన్న చేసుకో. ఆ తర్వాత అక్కడ చుట్టేయడం మొదలుపెట్టారు ఆ సీరియల్స్. వాడికి నచ్చల.
హ్మ్. గబగబా అయిపోయిందని చెప్పాడు.
రోజుకి ఏడు సీన్లు, పది సీన్లు, ఇరవై సీన్లు, రెండు కెమెరాలు పెట్టి మూడు కెమెరాలు పెట్టి తీసారు, చుట్టేస్తున్నారు డాడీ గారు. నీకు ఇష్టం ఉంటే చెయ్యి, లేదు వేరే పని చేసుకో. అక్కడికి వెళ్ళామంటే మన పని ఆడు ఎలా చుట్టాడో మనకు అనవసరం,
చెప్పింది చేసేయాలి.
అది చెప్పింది మనం చేయటం అంతే, మన డ్యూటీ, మిగతాయి మనకు అనవసరం.
హ్మ్.
ఒకడేమో ద్రాక్ష పళ్ళతో బ్రహ్మాండం తీస్తాడు, ఒకడేమో బత్తాయిలు తీస్తాడు, ఒకడు రాళ్ళతో తీస్తాడు, అది మూసుకొని మనం చేయటమే అని ఇలా చెప్పి సరే తమిళ్లో కవర్ వచ్చింది రాడాను, వాయి బాగా సక్సెస్ అయిపోయాడు.
<laughs>
ఇక్కడ కూడా అదే సేమ్, మధ్యలో మానేశాడు. ఏరా అంటే లేదు బాగాలేదు, ఇక్కడ కూడా అదే మొదలైంది, మరి ఏం చేస్తావు, బిజినెస్ చేస్తావు, లేదని ఆలోచించుకోరు, నీ ఇష్టం. ఒక రెండేళ్ళు అయిన తర్వాత ఇంకా దీని ఫ్లెష్ అని ఒక చిన్న కొట్టు పెట్టుకొని అది అలాగ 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 కసి వాడిలో
హ్మ్. అందులో కొడుకు శ్రీకర్, కోడలు సంతోషి ఇద్దరూ కలిసి, తను కూడా మాకు తెలుగు సినిమాలో బోల్డంత పరిచయం ఉంది.
చేసింది. అవును అవును
సీరియల్స్ చేసి తను కూడా టక్కున వదిలేసేసి.
అదే అదే ఇద్దరు అనుకొని చేశారులే, ఇద్దరు అనుకొని ఇలా కాదు మనం బిజినెస్ అనుకున్నారు.
హ్మ్.
అది కుదిరింది, ఏది అవసరమో అది కరెక్ట్గా పట్టుకున్నారు.
ఆ!
జనాలకి ఏది అవసరమో. ఇప్పుడు ఆ అమ్మాయికి ఉన్న పేరు అసలు మామూలుగా ఇంత అంత కాదు.
హ్మ్.
వాళ్ళు చెప్తుంటారు, నేను బెంగళూరు షూటింగ్ వెళితే వాళ్ళు చెప్పేవాళ్ళు ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారండి ఇక్కడ ఆవిడకి.
అవును.
ఏ తెలుగు కన్నడం వాళ్ళు అంటమ్మా, అందుకని ఇప్పుడు కన్నడంలో కూడా వాళ్ళు చేస్తున్నారు.
తెలుగు ఫ్యాన్స్ మర్చిపోలేదు. హ్మ్.
ఇప్పుడు కన్నడం కూడా ఆ అమ్మాయికి రాదు కానీ వచ్చి రాని దీంతో చేస్తున్నారు, మేనేజ్ చేస్తారు.
హ్మ్. మేనేజ్ చేస్తూ.
ఇప్పుడు మెయిన్ అక్కడ కూడా ప్లానింగ్ ఉంది.
హ్మ్.
ఇప్పుడు మూడు
ఇద్దరు కష్టపడము రాత్రి అలా కష్టం చూస్తుంటే నేను కూడా పడలేదు. నేను ఒకప్పుడు అనుకునేవాడిని, పొద్దుననగా వెళ్ళిపోతాం, రాత్రి వచ్చేవాడికి పిల్లలు పడుకొని ఉంటారు, పొద్దున పడుకొని ఉంటారు పిల్లలు. టెన్త్ దాకా నేను వీళ్ళని చూసుకోవాలి పిల్లల్ని.
హ్మ్.
ఒక్కోసారి మా మనవాడిని గారాబం చేస్తుంటే ఎందుకు రావాలి అంత గారాబం, మీలా రోజులు వేరులేండి అంటే ఎగతాళి కావాలి కన్నా మనం ఎప్పుడు చూడలేదు కదా అది అలాగా వాళ్ళు పడే కష్టం చూస్తుంటే అస్సలు ప్రాణం సూర్యుడు, తిండి ఉండదు, క్లాసులు ఏమో ఒక అరగంట పది నిమిషాలు కదా తిండి తిని వాళ్ళు ఏమనుకుంటారు, పొద్దున వెళ్ళిందంటే రాత్రి దాకా నిల్చొని ఉంటారు అన్నీ.
ఆ! అవును. హ్మ్. హ్మ్.
ఇది కూడా హ్యాట్స్ ఆఫ్. అంత కష్టం ఎవరు, నేను ఒకప్పుడు అనుకునే నేను కష్టపడి కానీ నాకన్నా వాళ్ళు వేరేట్లో కష్టపడుతున్నారు.
హ్మ్. కాకుండా ఆ సక్సెస్ కూడా అదే రేంజ్‌లో వస్తుంది. ఉంది కాబట్టి. హ్మ్.
వాళ్ళు చెప్పా ఎక్కువ రోజులు చేయొద్దు, ఇంకొక ఫైవ్ ఇయర్స్ చేసుకోండి, తర్వాత రిలాక్స్ అవ్వండి, ఇంకొద్దు, ఎందుకంటే మెంటల్గా డిస్టర్బ్ అయిపోతారు తర్వాత, వద్దు అని ఇద్దరికి వెళ్ళి వెళ్ళి ఎప్పటి నుంచి చెప్తున్నాం.
అవును. ఫైవ్ ఇయర్స్ తర్వాత వాళ్ళకి ఒక బ్రాండ్ అనేది ఎస్టాబ్లిష్ అయిన తర్వాత అప్పుడు వేరే వాళ్ళు.
అది అద్దరికి ఇచ్చి ఇచ్చేసి ఎవరికైనా ఇచ్చేయచ్చు. ఇంకా అవన్నీ కూడా ఎవరికో మేనేజర్లు ఇవన్నీ ఇప్పుడు కంప్యూటరైజ్డ్ కాబట్టి ప్రాబ్లం లేదు.
అవును.
సరదాగా ఉంటే వెళ్ళి కాసేపు ఒక గంట కూర్చోడు వచ్చేయడం. ఇంత ఇదిగా రాత్రి పోడు మొన్న రెండుసార్లు చూసాం మా వాడిని అయితే. అంటే పనోళ్ళు చేసే తప్పులకి వీళ్ళు ఎంత బలవుతున్నారంటే ఆ హాస్పిటల్కి వెళ్ళి ఆ సూది ఇలాగ ఇక్కడ ఉంటుంది కదా అలాగ ఉంది, వచ్చాడు ఇంటికి కూర్చున్నాడు, పాండిచ్చేరిలో మర్చిపోయాం నగలు అన్నారు.
స్ట్రెస్ ఎంత అవుతుంది అని. ఆ!
చూసా, ట్రై చేశాడు, తాళాలు తీసుకున్నాడు, ఎక్కడికి రా అన్నాడు, పాండి ఏరా నీకేం మతుంది లేదు, పక్క తీని కూడా తీయలేదు, లేదు వెళ్ళాలి,
హ్మ్.
వెళ్ళిపోయాడు. ఏడు రోజులు హాస్పిటల్లో ఉండి వచ్చి మనిషి ఎలా ఉంటాడు నీరసపడి వెళ్ళిపోయాడు. కరెక్ట్గా ముహూర్త టైంకి వెళ్ళిపోయాడు. ఆ నగలు ఇచ్చి ఆయన తిట్టి తిట్టి తిట్టకుండా తిట్టాడు, మొత్తం బ్లడ్, ఆ సూది ఉంది,
డ్రైవ్ చేసుకుంటూ.
మొత్తం ఆ సూది లోపల పెడతారు కదా, అది తీల ఇంకా అంటే రోజు వెళ్ళి మళ్ళీ చేయించుకోవాలి. తిట్టి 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 ఏమైంది ఇప్పుడు నగలు లేకపోతే ఏమైంది, ఆల్రెడీ కోటీశ్వర్లు బంగారు పెట్టుకుంటాం కదా అని ఆయన తిట్టాడు. అంత ఇది డెడికేషన్ ఉండబట్టి డెడికేట్గా వాళ్ళకి అంత పేరు.
హ్మ్.
Hats off. మొన్న కూడా ఈ మధ్య అదే జరిగింది. మళ్ళీ వచ్చాడు ఏదో ఊరు నుంచి, వెంటనే ఫోను సేమ్ అదే పాటించి ఏరా అంటే ఇంకెవరు లేరు, టైం లేదు, నేనే వెళ్ళాల్సిందే.
ఆ! ఇప్పుడు వీళ్ళింత కష్టపడుతున్నప్పుడు మీ ఆ డేస్ అవన్నీ గుర్తొస్తూ ఉంటాయి కదా! మళ్ళీ మనం ఒక్కసారి బ వెనక్కి వెళ్తా పునాది రాళ్ళు, లేకుంటే మన ఊరి పాండవులు. యూజువల్‌గానే ఫిల్మ్ ఇండస్ట్రీ అనగానే తమిళ ఎయిటీస్ హీరో హీరోయిన్ల రీయూనియన్లు అవుతూ ఉంటాయి. ఇవన్నీ అవుతూ వాటికి వెళ్తుంటారా prasad babu గారు?
లేదమ్మా, ఎందుకో తెలియదు, Cut off.
ఎందుకు? ఆ!
అసలు ఆ కాలంలో అయినప్పుడైనా వెళ్ళేవాళ్ళ?
నా
అప్పుడు స్టార్ట్ చేసిన ఇనీషియల్ డేస్‌లో వచ్చింది ప్లాను. అప్పుడు కూడా వెళ్ళకపోయేది మీరు.
లేదు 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 అస్సలు
హ్మ్. అంటే గెట్ టుగెదర్‌లున్నాయి, గ్యాదరింగ్‌లు, ఈవెంట్‌లున్నాయి.
అస్సలు
అసలు టచ్ మీ not అంతే.
అంతే. పని రావడానికి వాళ్ళు ఫిక్స్ అయిపోతారు.
హ్మ్.
చాలామందికి రాడు ఎక్కడికి, నో నో ఫ్రెండ్స్, ఎవరితో ఉంటా అందరితో ఎంతవరకు అంతవరకే.
prasad babu ఇలాంటి వాటికి అటెండ్ అవ్వరు.
ఎక్కువ వాళ్ళ ఇళ్ళకి వెళ్ళిపోవటాలు ఎందుకు?